Hi viewers, welcome to our channel. రైతన్నకు బిగ్ అలర్ట్ పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలను అమలు చేసేటప్పుడు లబ్ధిదారుల ఎంపికలో చాలా జాగ్రత్తలు పాటిస్తోంది. ఎప్పటికప్పుడు లబ్ధిదారుల తాజా డేటాను సేకరిస్తోంది. ఇందుకోసం అప్డేట్స్ చేసుకోమంటోంది. పీఎం కిసాన్ పద్దెనిమిదవ విడత మనీ రావాలంటే కూడా నాలుగు మార్పులు చేసుకోవాల్సిందే. పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ఏటా ఆరు వేల రూపాయలు వస్తున్నాయే గాని ఆ డబ్బు రావడానికి రైతులు చాలా తిప్పలు పడాల్సి వస్తోంది. మూడు విడతల్లో మనీ ఇస్తుండగా ప్రతి విడతలో రైతులు బ్యాంకుల చుట్టూ తిరగాల్సి వస్తోంది. ఎందుకంటే ఏదో ఒక కొర్రీ పెడుతున్నారు. అది చేయకపోతే మనీ ఇచ్చేది లేదంటున్నారు. దాంతో రైతులు ఇబ్బంది పడాల్సి వస్తోంది. తాజాగా పద్దెనిమిదవ విడత మనీ ఇవ్వాల్సి ఉండగా దానికి కూడా నాలుగు రకాల కండిషన్స్ పెట్టారని తెలిసింది. తాజాగా తెలిపిన కండిషన్ల ప్రకారం రైతులు పీఎం కిసాన్ పోర్టల్లో రిజిస్టర్ అయిన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నంబర్ని లింక్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ చేసే ఉంటారు. రెండవ కండిషన్ చూస్తే రైతులు తమ పేరుపై ఉన్న భూమి పత్రాల పట్టాదారు పాసు పుస్తకం ను పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఎవరైనా అలా చేయకపోతే వెంటనే చేయాలి. తద్వారా లబ్ధిదారుల జాబితా నుంచి పేరును తొలగించరు. మూడవ కండిషన్ చూస్తే రైతులు ఈ కేవైసీ పూర్తి చేయాలి. ఇది కూడా ఆల్రెడీ చేసి ఉంటారు. అంటే ఇందులో పేరు, పురుషుడు స్త్రీ, పుట్టిన తేదీ, mobile number, bank account number, భూమి వివరాలు ఇవన్నీ కరెక్టుగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఏవైనా తేడా ఉంటే సరిచేసుకుని ప్రూఫ్ కోసం సంబంధిత పత్రాలను అప్లోడ్ చేయాలి. నాలుగవ కండిషన్ చూస్తే రైతులు మొబైల్ నంబర్ మార్చుకుంటే వెంటనే అప్డేట్ చేయాలి. ఇందుకోసం అధికారిక PM Kisan website H T T P S colon slash slash P M K I S N G O V I N లోకి వెళ్ళాలి. అక్కడ ఫార్మర్స్ కార్నర్లోకి వెళ్లి అప్డేట్ మొబైల్ నంబర్ ఆప్షన్ ఎంచుకోవాలి. తర్వాత ఆల్రెడీ రిజిస్టర్ అయిన మొబైల్ నంబర్ లేదా ఆధార్ నంబర్ ఇవ్వాలి. తర్వాత కాప్చా కోడ్ ఎంటర్ చేయాలి. తర్వాత సెర్చ్ బటన్ క్లిక్ చేయాలి. గెట్ ఆధార్ ఓటీపీ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయాలి. మీకు ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేయాలి. తర్వాత కొత్త మొబైల్ నంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. అప్పుడు కొత్త నంబర్కి ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేయడం ద్వారా ఇది పూర్తవుతుంది. ఇలా పద్దెనిమిదవ విడత రెండు వేల రూపాయలు మనీ పొందడానికి, ఆ తర్వాత విడతల్లో కూడా మనీ పొందడానికి రైతులు ఈ నాలుగు కండిషన్లను పూర్తి చేసుకోవాలి. పద్దెనిమిదవ విడత మనీని అక్టోబర్ చివరి వారంలో ఇచ్చే అవకాశం ఉంది.
అంటే అందుకు ఇంకా నెలకు పైగా టైం ఉంది. ఈలోగా ఓసారి రైతులు తమ మొబైల్లో పీఎం కిసాన్ని చెక్ చేసుకోవచ్చు. లేదా బ్యాంక్ లేదా మీ సేవా కేంద్రానికి వెళ్లి వెరిఫై చేయించుకుంటే మంచిదే. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.